ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. అటు అధికార వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన పాలనను రెఫరెండంగా కాల్ఫర్ చేస్తూ మంచి చేస్తే ఓటేయండి అని చెప్పి ధైర్యంగా జనం ముందుకు వెళ్తూ ఉన్నారు. అటువంటప్పుడు విపక్షాలు ఏం చేయాలి? మరీ ముఖ్యంగా ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏవైనా కనుక తప్పులుంటే వాటిని ఎత్తి చూపుతూ జనం ముందుకెళ్ళాలి. వాళ్ళు అధికారంలోకి వస్తే ఏం చేస్తారో చెబుతూ జనం ముందుకెళ్ళాలి. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ పాలనలో ఏమేమి మంచి చేశారో మళ్ళీ మేము అధికారంలోకి వస్తే వాటిని కంటిన్యూ చేస్తామని చెప్పి ఎన్నికలకు పోవాలి. వాళ్ళకు ఉన్నటువంటి డిజిటల్ క్యాంపెయిన్ లేకుంటే వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లు, అఫీషియల్ ఇవన్నీ కూడా దానికోసం వాడుకుంటూ పోవాలి. కానీ Telugu Desam party official Twitter handle నుంచి వస్తున్న కొన్ని పోస్టులు చూస్తే అవ్వా ఏమైంది వీళ్ళకి, ఈ పోస్టులు ఏంది, ఈ కథలేంది అని చెప్పి డెఫినెట్లీ అనిపిస్తుంది. మొన్నేమో ముఖ్యమంత్రి గారి సతీమణి భారతమ్మ గారికి, వైఎస్ భారతి గారి కాళ్ళల్లో చెప్పుల ఫోటో వేసి, కాళ్ళల్లో చెప్పులు ఏమవి దీది ఇంత రేటు అని చెప్పి ఆ ఫోటో వేసి ఏమంటారు ఆన్లైన్లో దాని రేట్ ఎంతో అది కూడా ఎడిట్ చేశారు. మీరు చూడండి కావాలంటే ఆ ప్రైస్ కూడా ఎడిట్ చేశారు. కావాలనే చెక్ చేశా, వీళ్ళేంట్రా బాబు ఆమె చెప్పులకు ట్యాగులు తగిలించుకుంటే ఈ ట్వీట్ ఏంది అనుకొని నేను చెక్ చేశా, ఆ రేటు కూడా ఎడిట్ చేశారు అని చెప్పి ఆమె కాళ్ళలో చెప్పులను చూసుకొని ట్యాగు రేట్ ఇంత అని చెప్పి అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి ట్వీట్ పెట్టారు. తర్వాత ఏమైంది, నిన్న వైసీపీ సోషల్ మీడియాకి చీఫ్ ప్లస్ మీడియా వ్యవహారాలు కూడా చూసే సజ్జల భార్గవ్ ఉన్నారు కదా, భార్గవ్ ఫోటో పెట్టి ఆయన కాళ్ళలో చెప్పులు పెట్టి ఈయన చెప్పులు ₹1,00,000 అని చెప్పి ఆ ట్యాగ్ తగిలించుకుని ఇంకో ట్వీట్ చేశారు. మొన్న ముఖ్యమంత్రి గారి భార్య గారి కాళ్ళల్లో చెప్పులు ఫోటో, నిన్న భార్గవ్ కాళ్ళలో చెప్పులు ఫోటో. అసలు నాకు అర్థం కాలే. అర్థం కాక దాన్ని మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రీట్వీట్ చేసుకుంటే, అదే దాన్ని కౌంటర్ ఇచ్చుకుంటూ గుడి ముందు చెప్పులు ఎత్తుకుపోయే వాడిని అడ్మిన్గా పెట్టినట్టున్నారు. మామూలు పంచి కాదు, ఎవరినో గుడి ముందు చెప్పులు ఎత్తుకుపోయేవాడిని అడ్మిన్గా పెట్టినట్టున్నారు. సో ఈ చెప్పుల గురించి వాళ్ళు లేకుండా ఇంకా దేని గురించి కాదురా బాబు, పోయి అక్కడికి వెళ్ళి రా కదలరా అని చంద్రబాబు సభలకు జనాలు వస్తలేరు పోయి చూసుకోండి అని పెట్టారు. గుడి ముందు చెప్పులు ఎత్తుకుపోయేవాడిని అడ్మిన్గా పెట్టారు అని. అయితే మా వాళ్ళు మా టీం చూపించారు అది ఏంటి ఇది అంటే, ఇప్పుడు అడ్మిన్ పెట్టారు అంటే వాళ్ళు అన్నారు అప్పుడు అడ్మిన్ మారాడు కొత్తగా 2-3 రోజుల కిందటే అడ్మిన్ మారాడు అని. నాకు తెలియదు వాస్తవానికి టీడీపీ పేజ్కి అడ్మిన్ మారాడట. మరి ఆ మారితే నిజంగా వైకాపా పనిచేసినట్లు గుడి ముందు చెప్పులు ఎత్తుకుపోయే వాడిని తీసుకొచ్చి పెట్టారని. ఈ కాళ్ళలో చెప్పులకు ట్యాగలేదు, హే ఈ చెప్పుల రేట్ ఇంత, ఈ చెప్పుల రేట్ ఇంత, ఏమన్నా చెప్పుల షాపులో పనిచేసి ఆ లక్షణాలు పోగొట్టుకోలేదా? దానికి వీళ్ళు చెప్పే ఆన్సర్ ఏంటి? జగన్ ఆ అంటే ఇటువైపు వాళ్ళ పెత్తందారులు అంటాడు, ఆయన పేదలు పేదలు అని చెప్పి చెప్పుకుంటాడు కదా అని అంటే, జగన్ పేదలు అని చెప్పుకోవడం కాదు, నేను పేదల సంక్షేమం కోసం పనిచేస్తున్నా, వాళ్ళు పెత్తందారుల సంక్షేమం కోసం పనిచేస్తున్నారు అని అంటే రాష్ట్ర అధినేతగా వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ పరిపాలనా విధానం ఏ విధంగా ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారి పాయింట్. సరే, పేదల కోసం పనిచేస్తున్నారా లేదా మీరు చూసుకోండి, విమర్శలు చేసుకోవచ్చు. జగన్ పేదవాడని కాదు అక్కడ, వీళ్ళకేమో అది అర్థం కాక చంద్రబాబు నాయుడు సీఎం అయితే పెత్తందారుల ఆలోచనలు పెత్తందారులకు మేలు చేస్తాడు అన్నది జగన్ పాయింట్. జగన్ ముఖ్యమంత్రిగా నేను పేదల కోసం పనిచేస్తున్నాను, పేదల సంక్షేమం కోసం పనిచేస్తున్నా, పేదల భవిష్యత్తు మార్చడం కోసం పనిచేస్తున్నా అని ఒక పాలకుడిగా ఆయన చెబుతున్న మాటలు. అంతేకాని వాటిని పట్టుకొని వచ్చి వాళ్ళ భార్య గారి కాళ్ళ చెప్పులు ఈ రేటు, సజ్జల భార్గవ్ కాళ్ళ చెప్పులు ఈ రేటు, రేపు ఇంకొకరి కాళ్ళ చెప్పులు వేసి దిది ఏం రేటు, కాళ్ళ చెప్పుల ట్యాగులు తగిలించుకుంటూ దానికి వైసీపీ కౌంటర్ గుడి ముందు చెప్పులు ఎతకపోయేవాడిని తీసుకొచ్చి అడ్మిన్ పెట్టారట.